శ్రీ గురుభ్యో నమః. నవవిద్రుమబింబశ్రీన్యక్కారిరదనచ్ఛదా. అప్పుడే సానపెట్టిన పగడం, దొండపండు వీటికి మించిన శోభతో ఉన్నటువంటి పెదవులు కలిగిన అమ్మ. పై పెదవిని ఓష్టము అంటారు, క్రింది పెదవిని అధరము అంటారు. కానీ వ్యవహారంలో రెంటినీ కలిపి అధరములు అంటారు. సాధారణ స్త్రీల విషయంలో వారి పెదవులను పగడంతోనూ దొండపండుతోనూ పోలుస్తుంటారు. కానీ అమ్మ పెదవుల విషయంలో ఈ రెండు ఉపమానాలు చాలవు. పగడం పగిలిపోతోంది, దొండపండు ఎండిపోతోంది. ఇలాంటి అవలక్షణాలు అమ్మ పెదవులకి ఉండవు. అమ్మ పెదవులు శివుని మధురమైన ప్రేమ స్పర్శకు నోచుకుంటాయి. అమ్మ పెదవులు శిశువును వాత్సల్యంతో ముద్దాడడానికి ముందుకొస్తాయి. అమ్మ అధరం సుధా మధురం. ఏ శిశువుపై అమ్మ పెదవుల ముద్రలు పడతాయో వారు జ్ఞాన శిశువులు. పరమహంస, రమణులు మొదలైన జ్ఞాన శిశువులు అమ్మ పెదవుల చేత ముద్దాడపడిన వారే. అందుకే వారి వాక్కులు అమృత జల్లులై కురిశాయి. మూసిన పెదవులతో భాషించలేం. మూసిన పెదవులు మౌనానికి, వాక్నియమానికి సూచికలు. అమ్మ మూసిన పెదవులను తెరతో పోల్చారు. నిజానికి అమ్మే మాయే తెర. మాయ అనే తెర తొలగితే శివదర్శనం కలుగుతుంది. ఆర్తి ఉన్నవాడికి తెర తీయబడుతుంది. తెర తీయబడమే శివదర్శనం కావడమే ఆర్తి ఉన్నందుకు గుర్తు. సృష్టిలో ఉన్న రూపాలన్నీ తెరలే. తెరల వెనుక ఏకరూపంగా ఉన్నది అమ్మే. అందుకే రమణులు మనుషుల్నే కాదు, కుక్కల్ని, కోతుల్ని, పులుల్ని కూడా వారు అంటూ మర్యాద వాచకం వాడేవారు. జ్ఞానాంబ చేతిలో ప్రసూనం మన హృదయం. మన హృదయం భక్తి అనే తేనెతో నిండిపోతే శివుడనే తుమ్మెద అక్కడికి చేరుకుంటుంది. నీ ఒక పద్మం అవ్వాలి, దానిలో స్వచ్ఛత ఉండాలి, మది నిండా ఆర్ద్రత నిండాలి. భగవన్నామాన్ని వినగానే కళ్ళు చెమర్చాలి. అదే హృదయ పద్మాన్ని తేనెతో నింపడం అంటే. అట్టి భక్తుని దేహమే దేవాలయం, అతని మది పూజా మందిరం. అతని ఉచ్ఛ్వాస నిశ్వాసములలో భగవన్నామం మిళితమై ఉంటుంది. అతడు కష్టసుఖాలలో సైతం భగవన్నామాన్ని వదలడు. పరమహంసకు గొంతులో రాచపుండు వచ్చినా అమ్మ స్మరణ వదలలేదు. రమణుల చేతికి రాచపుండు వచ్చినా అరుణాచల స్మరణ వదలలేదు. ఎండగాని నీడగాని ఏమైనా కాని కొండల రాయుడే నా కులదైవం అంటారు అన్నమయ్య. అది ధీరత అంటే, అది భక్తి అంటే. మనం అమ్మతనాన్ని పొందాలి. ఈ పెదవులు, ఈ మాటలు అమ్మ మాటలుగా పలకాలి. అకారం నుండి హకారం వరకు అన్ని అక్షరాలు అన్నీ అమ్మే అయి ఉంటుంది. అందుకే అహం అనే మాట ఆత్మకు, పర్యాయపదం అయ్యింది. అమ్మ అంటే పరిపూర్ణం, అమ్మ అంటే అనుగ్రహం, అమ్మ అంటే అమ్మే, అంతే.